నా కనులకు కాంతి రేఖలు. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. కారు చీకటిలో కలువరి కిరణమై కఠిన మార్గమును కఠిన హృదయమును కరిగించినావు. నీ కార్యములను వివరించతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా, నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. మనసులో నెమ్మదిని కలిగించుటకు మంచువలే కృపను కురిపించితివి. మనసులో నెమ్మదిని కలిగించుటకు మంచువలే కృపను కురిపించితివి. విచారములు కొట్టివేసి విజయాచముతో నింపినావు. నీరు పారేటి తోటగా చేసి సత్తువగల భూమిగా మార్చినావు. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా, నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. విరజిమ్మే హృదయ కాంతిలో నిరీక్షణ ధైర్యమును కలిగించితివి. విరజిమ్మే హృదయ కాంతిలో నిరీక్షణ ధైర్యమును కలిగించితివి. అగ్నిశోధనలు జయించుటకు మహిమాత్మతో నింపినావు. ఆత్మజ్వాలని జ్వాలగా చేసి దీపస్తంభముపై నరు నిలిపినావు. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా. నా హృదయములో నా కనులకు కాంతి రేఖలు, నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు కదా. పరిశుద్ధ జీవితము చేయుటకు పవిత్రురాలైన కన్యకగా పరిశుద్ధ జీవితము చేయుటకు పావన రక్తముతో కడిగి పరమానందముతో నింపినావు. సిద్ధపడి ఉన్న వధువుగా చేసి సుగుణాల సన్నిధిలో నన్ను నింపినావు. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. నా హృదయములో నీ మాటలే నా కనులకు కాంతి రేఖలు. కారు చీకటిలో కలువరి కిరణమై కఠిన హృదయమును కరిగించినావు. నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా, నీ కార్యములను వివరింపతరమా, నీ ఘన కార్యములు వర్ణింపతరమా.
మీ అందరికి వందనాలండి. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ యొక్క ఉదయకాల సమయాన్ని బట్టి వందనాలు. ఈ దినం మనం మరి చదవబడినటువంటి వాక్య భాగం ప్రకారం మొదటి సమూయేలు ముప్పై అధ్యాయం, ఒకవైపు దావీదుకి మరి డిస్ట్రెస్ అనగా వేదన, బాధను కలిగించేదిగాను, మరి అక్కడే ప్రభు వైపు చూసినప్పుడు ప్రభు తన యొక్క జీవితంలో మరలా ప్రోత్సాహాన్ని, మరి ప్రోత్సాహంతో పాటు విజయాన్ని కూడా ఇచ్చినట్టుగా మనం చూస్తాం. ప్రియమైనటువంటి వాళ్ళరా, మనము దేవుడి మీద డిపెండ్ అయినప్పుడు, దేవుడి మీద ఆధారపడినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు, మనకు అన్యాయం ఏమీ చేయడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ దావీదు అతని జనులు మూడవ దినమందు సిక్లగుకు వచ్చారంట. సిక్లగుకు వచ్చారు. మరి ఎందుకు వచ్చారు సిక్లగు తెలియదు, కానీ వాళ్ళు సిక్లగుకు వస్తే అంతలో అమాలేకులు దండెత్తి దక్షిణ దేశంలో ఉన్నటువంటి మరి వీళ్ళ వీళ్ళు ఉన్నటువంటి ప్రాంతానికి వచ్చి మరి గనులనేమి అల్పులనేమి అందులో ఉన్న ఆడవారందరినీ చెరపట్టుకొని చంపక వారిని తీసుకొని వెళ్ళిపోయి ఉన్నారు. ఒకవైపేమో అటు సౌలు ఫిలిష్తీయులకు యుద్ధం జరుగుతూ ఉంది, దావీదు ఆ యుద్ధం పోకుండా దేవుడు ఆపేశాడు. బట్ ఇక్కడేమో మరి వీ వీళ్ళ సొంత అంటే వీళ్ళు ఉన్నటువంటి క్యాంపులు ఆరు వందల మంది ఉన్నారు కదా, ఆరు వందల మంది ఉన్నారు. వాళ్ళ సొంత భార్యలు, పిల్లలు, వాళ్ళ మరి ఇంకా వాస్తులు ఏమో తెలియదు. అయితే వీళ్ళ మీద శత్రువులు అమాలేకులు ఉన్నారు చూసారా, వాళ్ళు వచ్చి పడేసి మరి వీళ్ళందరినీ చెరపట్టుకొని తీసుకొని పోయారు, పట్టణాన్ని కాల్చేశారు. దావీదును అతని జనులు పట్టణంలోకి వచ్చి అది కాల్చబడి ఉండుటయు తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోనికి కొనిపోబడుట చూచి ఇక ఏడ్చుటకు శక్తి లేక పోవునంత బిగ్గరగా ఏడ్చిరి. ఏడ్చుటకు శక్తి లేనంత బిగ్గరగా ఏడ్చేశారు. ప్రియమైనటువంటి వాళ్ళు, మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు మనం అటువంటి పరిస్థితుల్ని చూసే ఉంటాం. నేను చూశాను కొన్ని ప్రియమైనటువంటి వాళ్ళారా. అయితే దేవాదేవుడు ఆ ఏడుపుని, ఆ బాధని దావీదు జీవితంలో ఎలాగ మాన్పివేశాడో మనం చూస్తాం. ఇది ఎలా ఉంటే తన సొంత భార్యలు మరి పిల్లల గురించి అయితే చెప్పబడలేదు. మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణం విసికిందంట. ప్రాణం విసిగిపోయింది. అసలే ఉన్నదే అరణ్యంలో దావీదు నమ్ముకొని వచ్చారు. దావీదు నమ్ముకొని వస్తే ఈ అరణ్యంలో అటు ఇటు ఆహారానికి మరి అలమటించిపోవడమే సరిపోయింది. దానికి తోడు ఈ దావీదు సౌలు తరుముతూ ఉంటే దావీదు పారిపోతూ ఉంటే దావీదుతో పాటు వీళ్ళు పారిపోవాల్సి వస్తూ ఉంది. అసలు ఇవన్నీ ఎందుకు వచ్చినాయి రా బాధలు అన్నట్టు అసలే వారు శ్రమల్లో ఉన్నారు. ఈ శ్రమలకు తోడు ఇంకొక పెద్ద శ్రమ వచ్చి పడేసరికి జనులందరూ ఏమైపోయారు? విసిగిపోయారంట. విసిగిపోయి అసలు ఈ దావీదు వల్లనే మనకి ఇవన్నీ శ్రమలు, let's the kill David, దావీదుని చంపేద్దాం, మన శ్రమలన్నిటికీ పరిష్కారం దొరికిద్దని అనుకున్నారంట. వాళ్ళు చూడు ఎట్లున్నారు అంటే వాళ్ళ లీడర్ని చంపేద్దాం అనుకున్నారు. ఇంతలోకే దేవుడు వాళ్ళని గద్దించినట్టున్నాడు. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొనెను తెచ్చుకున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, మన డిస్ట్రెస్ సిచ్యువేషన్స్లో మన యొక్క ఎడబాపు, మన యొక్క బాధ, వేదన సమయాల్లో దేవుడు మనకు ధైర్యాన్ని ఇస్తాడు. ఇక్కడ చూడండి, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. మన యెహోవాను బట్టే ధైర్యం తెచ్చుకోవాలండి. దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకోలేం. నేను కొన్ని పరిస్థితుల్లో మరి ఒక పిచ్చుక కానీ ఎట్లాంటి పరిస్థితిలో ఉంటుందో, ఎటు ఒక ఒంటి గువ్వలాగా ఉండి మరి ఒకటే పిచ్చుక ఎటువంటి పరిస్థితుల్లో ఉంటుందో అట్లాంటి సిచ్యువేషన్స్ ముందుకు పోలేక, వెనక్కి రాలేక, పని కొనసాగించలేక ఎన్నోసార్లు ఆలోచిస్తున్నప్పుడు యెహోవాను బట్టి నేను ధైర్యం తెచ్చుకోవడం జరిగింది. తెచ్చుకుంటున్నాను. దేవుడు సహాయం చేస్తున్నాడు. నా ప్రభు వైపు చూడడం ద్వారానే ధైర్యం వస్తూ ఉంది. కాబట్టి మీ జీవితాల్లో కూడా అంతే, మీరు ప్రభువుని బట్టి మాత్రమే ధైర్యం తెచ్చుకుంటారు. అంటే నాకున్న సమస్యలు నాకుంటాయి, మీకుండే సమస్యలు మీకుంటాయి. ప్రియమైన దేవుని బట్టి ధైర్యం వస్తుంది మనకి. ప్రార్థించండి, దేవుడు తప్పకుండా మీకు ధైర్యం ఇస్తాడు.
పిమ్మట దావీదు ఏఫోదు తెమ్మని యాజకుడగు అహి అబి అహిమెలకు కుమారుడైన అబ్యాతారుతో చెప్పగా అబ్యాతారు ఏఫోదును దావీదునొద్దకు తీసుకొని వచ్చాడు. అతడు ప్రభుని అడుగుతూ ఉన్నాడు. ఆ యొక్క అబ్యాతారు ద్వారా అడుగుతూ ఉన్నారు, నేను దండును తరిమిన యెడల దాన్ని కలుసుకొందునని యెహోవా యొద్ద విచారణ చేయగా, యెహోవా యొద్ద విచారణ చేయగా యెహోవా తరుము, నిశ్చయముగా నువ్వు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకొందువు అని సెలవిచ్చెను. దేవుడికి మహిమ కలుగును గాక. తరుము, నిశ్చయముగా నీ వారందరినీ నువ్వు దక్కించుకొందువు. ప్రియమైనటువంటి వాళ్ళారా, మన జీవితం పరుగు పందెం. మన ఈ పరుగు పందెంలో మనం పరిగెత్తాలి. మనము సైతానుతో పోరాటము సలపవలసిన వారమై ఉన్నాం. ప్రభు చిత్తంలో ఉన్న వారందరినీ రక్షించుకునే నిమిత్తం మనము వారి వలె పోరాటం చేయాలి. ఇది ఆత్మీయ సంబంధమైన పోరాటం. వారైతే శారీరక సంబంధమైనటువంటి పోరాటాన్ని చేసి ఉన్నారు. అప్పుడు ఆరు వందల మంది బయలుదేరారు. ఆరు వందల మంది బయలుదేరారు. కానీ బేసోరు వాగ్గట్టుకు రాగా రెండు వందల మంది ఫెయింట్ అయిపోయారు. వాళ్ళు విడవబడ్డారు. ఇక ఆ నాలుగు వందల మంది వెళ్తూ ఉన్నారు. ఈ నాలుగు వందల మంది వెళ్తూ ఉంటే ఆ బేసోరు దగ్గర ఒక వాగు ఉంది. ఒకళ్ళు గట్టి దగ్గర ఆగిపోయారు, గట్టి ఎక్కలేక. ఇంకొకరు వాగు దగ్గరకు వచ్చేసరికి వాగు దాటలేక ఇంకొక రెండు వందల మంది ఆగిపోయారు. ఆ నాలుగు వందల మంది పోవచ్చుండగా, ఓ సారీ, అదే ఆరు వందలు రెండు వందలు ఒకటే. ఆ నాలుగు వందల మంది పోవచుండగా పొలంలో ఒకడు ఐగుప్తీయుడు కనబడెను. వారు దావీదునొద్దకు వాని తోడుకొని వచ్చి వాడు మూడు రాత్రింబగలు అన్నపానములేమి పుచ్చుకొనలేదని తెలుసుకొని వానికి భోజనం పెట్టి దాహం ఇచ్చి అంజూర పొడలోని మొక్కను రెండు ద్రాక్షగెలను వానికి ఇచ్చిరి. Praise God. వీళ్ళ దగ్గర ఆహారం కూడా ఉందన్నమాట. ఎంత మంచి కృప దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. వాళ్ళ దగ్గర ఫెయింట్ అవ్వకుండా ఆహారం తీసుకోవటానికి కూడా వాళ్ళ దగ్గర ఆహారం ఉంది. అయితే ఈ ఐగుప్తీయుడికి మూడు దినాల నుంచి వాడికి ఆహారం లేకపోవడాన్ని బట్టి వాడికి ఆహారం పెట్టి వాడి ప్రాణం తెప్పరెల్లగా వాడిని అడుగుతూ ఉన్నారు, నువ్వు ఏ దేశం బాబు, మీ దేవురు ఏంటి అని అడుగుతూ ఉంటే వాడు చెప్తున్నాడు, నేను ఎవరినో కాదు, మీరు ఎతుకుతున్నటువంటి మీ శత్రువులైనటువంటి వారిలో ఒక సభ్యుడినే, ఇట్లా జరిగింది ఇట్లా జరిగిందని చెప్తున్నాడు.
మరి మేమే సిక్లగును కాల్చేసింది మేమే అని చెప్తున్నాడు కూడా. మరి అట్టయితే నువ్వు మీ ఊళ్ళు ఎటు వెళ్ళారో దారి చూపుతావు అంటే తప్పకుండా దారి చూపుతాను, కానీ ఒక్క మాట, నువ్వు నన్ను చంపనని, నాకు ఏ విధమైన హాని చేయనని ఒక మాట చెప్తే నేను చెప్తానంటున్నాడు వాడు. అప్పుడు వాడు దావ దోవ చూపినట్టుగా చూస్తాం. ప్రియమైనటువంటి వాళ్ళారా, మన ప్రభు మనకు దావ చూపించే దేవుడు. అతడు చాలా డిస్ట్రెస్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు దావీదు దేవుని యొక్క జ్ఞానం కొరకై అడిగినట్టుగా చూస్తున్నాం, దేవుని యొక్క సహాయం కొరకై వేడుకొన్నట్టుగా చూస్తూ ఉన్నాం. మన జీవితాల్లో కూడా కొన్ని డార్క్ హవర్స్ ఉంటాయి. నిజంగా దావీదు జీవితంలో ఈ చీకటి గడియలు తొలగిపోయే కాలం ఆసన్నం అయిపోయింది. ప్రియమైనటువంటి వాళ్ళ, మన జీవితాల్లో కూడా చీకటి గడియలు ఉంటే ఆ ఎన్నాళ్ళు ఉండవు. మన ప్రభు వైపు మనం చూస్తున్నప్పుడు ఆ చీకటి గడియల నుంచి మనల్ని దేవుడు తప్పిస్తాడు, సహాయం చేస్తాడు. అయితే ఇక్కడ ఒక్క మాట గమనించండి, దావీదు ఏమన్నా సైలెంట్గా కూర్చున్నాడా? దావీదు సైలెంట్గా కూర్చోలేదు, కానీ తన శక్తిని అంతా కూడగట్టుకొని పోరాటం చేశాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా, కాబట్టి దావీదు శారీరక సంబంధమైన యుద్ధాన్ని చేసి తన జయం పొందుకున్నాడు, తన పరిస్థితుల నుంచి గట్టెక్కాడు. మనము ఆత్మీయ సంబంధమైనటువంటి ప్రార్థనలు చేస్తూ దేవుడిచ్చిన అవకాశాలను ఉపయోగించుకుంటూ మనం మన పరిస్థితుల్లోంచి బయటకు పడవలెను అని మనకు అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళందరూ ఆ తర్వాత తిరిగి వస్తారు. మరి తిరిగి వచ్చిన తర్వాత ఈ ఫెయింట్ అయిన రెండు వందలు మరి అక్కడ మంచి అక్కడ సొమ్మునంతా ఏం చేస్తున్నారు వీళ్ళు, అమాలేకులు వెళ్ళిపోయి ఇక ఏం లేదు, భలే దొరికింది మనకి దోపుడు సొమ్ము, భలే దొరికారు వీళ్ళు అని పండగ చేసుకుంటున్నారు. పాటలు పాడుకొని డ్యాన్సులు వేసుకుంటా అన్నపానాలు పూచుకుని ఆటపాటలు సలుపుచున్నారంట. దావీదు ఈ సంగతిని గ్రహించి సంధ్య వేళ మొదలుకొని మరుసటి సాయంత్రం వరకు వారిని హతము చేయుచుండగా నాలుగు వందల మంది యవనస్తులు తప్ప ఎవరూ తప్పించుకోలేదు, అందరూ పారిపోయారు. కుమారులేమి కుమార్తెలేమి పోగొట్టుకున్నవన్నీ తిరిగి సంపాదించుకున్నాడు. ఎస్ ప్రియమైనటువంటి వాళ్ళ, our God is the God of who can reclaim everything whatever we lost. మనం పోగొట్టుకున్నవన్నీ మనకు తిరిగి ఇప్పించగలిగిన దేవుడు. దేవుడికి మహిమ కలుగును గాక. నా జీవితంలో మీ జీవితంలో కూడా దేవుడు అట్టి కృపాభాగ్యం దయచేయను గాక.
సో అప్పుడు వచ్చి మరి అక్కడ తిరిగి వస్తా ఉన్న సమయంలో ఎవరైతే ఫెయింట్ అయిపోయి రెండు వందల మంది ఆగిపోయారో వాళ్ళని కలుసుకున్నారు. వాళ్ళని కలుసుకుంటే వాళ్ళని సాదరంగా ఆహ్వానించినట్టు చూస్తాం. అయితే ఇక్కడ ఉన్న కొంతమంది అంటున్నారు, వీళ్ళు అసలు పనికి మాలినోళ్ళు, మనతో కలిసి పోరాటం చేయలేదు, మరి వీళ్ళకెందుకు మనం భాగం అసలు ఇవ్వద్దు, వాళ్ళ వాళ్ళ భార్యల్ని వాళ్ళ యొక్క కుమారుల్ని కుమార్తెల్ని మాత్రమే వాళ్ళకి ఇచ్చేద్దాం, మిగిలిన మనమే ఉంచుకుందాం అంటున్నారు వీళ్ళు యుద్ధం చేసిన వాళ్ళు. అయితే దావీదు దానికి ఒప్పుకోలే. దావీదు చాలా జనరస్ మ్యాన్ అని మనకు అర్థమవుతా ఉంది. దావీదు దేవుని హృదయాన్ని కలిగి ఉన్నాడని దీని విషయంలో మనకు అర్థమవుతుంది ప్రియమైనటువంటి వాళ్ళ. సో కాబట్టి అందరికీ ఈక్వల్గా ఆ భాగం వచ్చేటట్లుగా సమముగానే పాలు పంచుకున్నట్టుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత దేవుడు మరి ఆ దావీదుకి జ్ఞానం అనుగ్రహించి ఆ యూదాలో ఉన్న వారి అందరికీ, యూదాలో ఉన్నటువంటి పెద్దలందరికీ కొన్ని భాగాలు, దశమ భాగాలు, మేబీ కొన్ని భాగాలు వారికి కూడా పంపించినట్టు మనం చూస్తూ ఉన్నాం. సో కాబట్టి ఈ విషయంలో దావీదుకి తన శత్రువుని జయించినట్లుగా దేవుడు దావీదుకి మరి సహాయం చేసి ఉన్నాడు. తను పోగొట్టుకున్నవన్నీ తిరిగి సంపాదించుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. మీ మన జీవితాల్లో కూడా తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడని మనము విశ్వసిద్దాం. ఒక్కసారి కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ కీర్తన ఐదవ ఐదవ వచనం చదవండి. ముప్పై ఏడవ కీర్తన ఐదవ వచనం, ముప్పై ఏడవ కీర్తన ఐదవ వచనం చదవాలి త్వరగా.
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును.
నీ మార్గములు యెహోవాకు అప్పగింపుకొనుము, ఆయన నిన్ను ఆయన నిన్ను
నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యం నెరవేర్చును.
అది మనం ఆయనే నమ్ముకోవాలి, ఇంక వేరే ఏం లేదు, చాయిస్ ఏం లేదు. నేను సేవ విషయంలోనైనా, నా యొక్క ఉద్యోగ జీ విషయంలోనైనా, నా కుటుంబ విషయంలోనైనా, నా పరిస్థితుల్లోనైనా, మీరైనా మీ కుటుంబ విషయంలోనైనా, మరి ఏ విషయంలోనైనా మీరు ఎవరు నమ్మాలి? నీ మన ప్రభునే నమ్మాలి, మన ప్రభునే నమ్మాలి. కాబట్టి మరి దావీదు దేవుడికి ఇక అరణ్యంలో చివరి యాత్ర, లేకపోతే చివరి జయం. ఇక దావీదు దుఃఖ దినాలు, దావీదు చీకటి గడియలు ముగిసిపోతున్నవి, ముగిసిపోయినటువంటి సమయం ముప్పై ఒకటో అధ్యాయంలో మరి మనం ఇంకా దావీదు కాదు, సౌలు సౌలు యొక్క కుమారులు చనిపోవడం, దావీదు వైపు ఆ ఇజ్రాయేలు ప్రజలందరూ మరలటం, దావీదుని రాజుగా ఉండమని అడగటం, ఇవన్నీ మనం చూస్తాం. సో కాబట్టి దేవుడు దావీదుకు తోడుగా ఉన్నట్టు నీకు నాకు మనందరికీ తోడుగా ఉండి దేవుడు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం.